SA six channel ప్రేక్షకులందరికీ నమస్కారం. న్యూస్ చదువుతుంది మీ శ్రీనివాసరావు.
శృంగవరపుకోట నియోజకవర్గం ఎస్కోట మండలం ముసిడిపల్లి పంచాయతీ పరిధిలో గల దొర్లపాలెం, చీడిపాలెం, ముసిడిపల్లి, చిన్నకండేపల్లి గ్రామంలో ఎన్నిక ప్రచారంలో పాల్గొన్న శృంగవరపుకోట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ల లలిత కుమారి మరియు రాష్ట్ర కార్యదర్శి ఇందుకూరి సుధారాణి ఎన్నికల శంఖారావంలో భాగంగా ప్రతి ఇంటి వద్ద లలిత కుమారికు తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. గ్రామాలు తిరిగి వారి కష్టాలను తెలుసుకుని వారికి అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ గురించి వివరిస్తూ కరపత్రాలను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోళ్ల లలిత కుమారి మరియు విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా ఎం భరత్ని భారీ మెజార్టీతో గెలిపించాలని సుధారాణి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయని, అన్ని వర్గాల వారికి మంచి జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్కోట మండల తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పాస్ అయిన పిల్లలకి స్కేల్ బట్టి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. వాటిని కూడా ఇవాళ మోసం చేసి ఒక్క ఉద్యోగం మన గిరిజన పిల్లలకి ఇవాళ ఇవ్వలేదు ఇవాళ. అదేవిధంగా గిరిగోరుముద్దలోని చంద్రన్న పడితే ఆ పథకాన్ని కూడా ఇవాళ నిలుపుదల చేశాడు. గిరిపుత్రిక కళ్యాణ పథకం అని చెప్పి పెళ్లి చేసుకున్న ఆడపిల్లకు ఆనాడు పెళ్లి కానుకగా లక్ష రూపాయలు చంద్రన్న ఇస్తే బీమా నిలుపుదల చేశాడు. ఇవాళ అన్ని వర్గాల ప్రజ ఈ ప్రజలు ఈ ప్రభుత్వంతో ఇబ్బంది పడుతున్నాం. ధరలన్నీ పెరిగిపోయాయి. పప్పు, ఉప్పు, నూనె, gas, current, petrol, diesel, cement, ఇసుక, ఐరన్, ఆఖరికి ఆర్టీసీ బస్ ఛార్జీలు కూడా పెంచాడు. అందుకే ఇవాళ చంద్రబాబు గారు ఆలోచించారు, రాష్ట్రంలో మహిళలు కష్టాల్లో ఉన్నారు, రైతులు కష్టాల్లో ఉన్నారు, యువకులు ముఖ్యంగా డిగ్రీ చదువుకున్న ఆడపిల్లలు, మగపిల్లలు ఉద్యోగాలు లేక గ్రామాల్లో ఖాళీగా మా తల్లిదండ్రులు కుటుంబాలతో కళ్ళ ముందు కనబడుతున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తేలేకపోయాడు, అభివృద్ధులు చేయలేకపోయాడు. అప్పుల అప్పుల ఆంధ్రప్రదేశ్గా ఈ జగన్ మన ఆస్తులన్నిటి మీద అప్పు తెచ్చాడు.